మరో నూట యాభై నాలుగు మంది టీచర్లకు స్పౌజ్ బదిలీలు. రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద మరో నూట యాభై నాలుగు మంది ఉపాధ్యాయుల బదిలీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. ఈ క్రమంలో ప్రభుత్వ టీచర్ల జాబితాను పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి అయితే పంపించి జీవో మూడు వందల పదిహేడు ద్వారా నష్టపోయిన వారికి న్యాయం చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేసింది. జనవరిలో మొత్తం ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఉపాధ్యాయులను కోరుకున్న జిల్లాలకు బదిలీ చేసిన భార్యాభర్తలకు ఒక జిల్లాకు కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని తప్పిదాలు, సాంకేతిక కారణాల వల్ల మరికొంతమంది నిలిచిపోయారు, మిగిలిపోయారు. వాటిని పరిశీలించిన ప్రభుత్వం తాజాగా మరో నూట యాభై నాలుగు మంది బదిలీలకు అనుమతిస్తూ ఇటీవల జీవో అయితే ఇచ్చింది. పాఠశాల విద్యాశాఖ అధికారులు రెండు మూడు రోజుల్లో బదిలీల జాబితాను డిఈఓలకు అయితే పంపిస్తారు. ప్రస్తుత విద్యా సంవత్సరం చివరి పని దినం అయిన ఏప్రిల్ ఇరవై మూడున రిలీవ్ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక పరస్పర బదిలీలు కూడా రంగం అయితే సిద్ధమైంది. ఉపాధ్యాయుల పరస్పర బదిలీలకు సంబంధించి కూడా ఉత్తర్వులు అయితే జారీ కానున్నాయి. గత డిసెంబర్లో ఎనిమిది వందల యాభై మందికి పైగా టీచర్లు దరఖాస్తు చేసుకోగా దాదాపు మూడు వందల యాభై మంది దరఖాస్తులు తిరస్కరించారు. ఆమోదం పొందని వారిలో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి వారు, రెండోసారి దరఖాస్తు చేసిన వారు ఉండగా మరికొంత ఫిబ్రవరిలో కూడా పదవి విరమణ అయితే పొందారనమాట. సో ఈ నెలలోనూ కొందరు రిటైర్ అవుతూ ఉండగా మిగిలిన వారికి ఏప్రిల్ ఇరవై మూడులో ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. సో ఇది తెలంగాణలో వీరందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.